Dasara నవరాత్రులలో ఎనిమిదవ రోజు అమ్మవారి అలంకరణ, నైవేద్యం గురించి తెలుసుకుందాం. ఎనిమిదవ రోజు అమ్మవారు శ్రీ సరస్వతీదేవిగా దర్శనమిస్తారు. శరన్నవరాత్రులలో మూల నక్షత్రానికి ప్రత్యేక విశిష్టత ఉంది. చదువుల తల్లి సరస్వతీదేవి రూపంలో దుర్గాదేవి దర్శనమిచ్చే పవిత్రమైన రోజు. సరస్వతీదేవిని పూజించడం వల్ల విద్యార్థులకే కాకుండా ప్రతి ఒక్కరికి చక్కని బుద్ధి, వికాసం కలుగుతాయి. సంగీత సాహిత్యాలకు అధిష్టాన దేవత సరస్వతి అమ్మవారు. ఈరోజు అమ్మవారికి ధవళవర్ణం వస్త్రాన్ని అలంకరిస్తారు. ఈరోజు సరస్వతి కవచము, సరస్వతి అష్టోత్తరం, శతనామావళి చదవాలి. ఈరోజు సమర్పించవలసిన నైవేద్యం పాయసం, పెరుగన్నాన్ని సమర్పించాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. For latest updates please subscribe our channel. Thank you.